Jayashankar Bhupalpalli జిల్లా గోరికొత్తపల్లి మండల కేంద్రంలో మండల పార్టీ అధ్యక్షుడు హమీద్ అధ్యక్షతన బీఆర్ఎస్ పార్టీ ముఖ్య కార్యకర్తల సమావేశం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా Bhupalpalli మాజీ ఎమ్మెల్యే గండ్ర వెంకటరమణారెడ్డి మరియు మాజీ జడ్పీ చైర్మన్ గండ్ర జ్యోతి హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఇచ్చిన హామీలను ప్రజలు మర్చిపోయేలా రేవంత్ రెడ్డి కొత్త కొత్త డ్రామాలు వేస్తూ ప్రజలకు ఎంటర్టైన్మెంట్ రాజకీయం చూపిస్తున్నారని అన్నారు. అనంతరం గోరికొత్తపల్లి మండల కేంద్రంలో రోడ్డుపై బైఠాయించి నిరసన తెలిపారు. ప్రజల కనీస అవసరాలు అయిన ప్రాథమిక ఆరోగ్య కేంద్రం, పోలీస్ స్టేషన్, కస్తూర్బా గాంధీ పాఠశాల, మహాత్మా జ్యోతిరావు పూలే రెసిడెన్షియల్ స్కూల్, ప్రాథమిక వ్యవసాయ సహకార కేంద్రంలోని సమస్యలను పరిష్కరించాలని, ఎరువుల కొరత లేకుండా చూడాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో మండలంలోని అన్ని గ్రామాల ప్రజాప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలు, స్థానిక మహిళలు పాల్గొన్నారు.
కానీ తర్వాత వచ్చినటువంటి ఎమ్మెల్యే గారు పాపం నిజంగానే రెండు ఆఫీసులతో పాటు మరి ఇక్కడ ఒక ప్రైమరీ హెల్త్ సెంటర్ ఉండాలి. ఇక్కడ ఉండేటువంటి ఓ జ్వరం వస్తుంది, ఒక దమ్ము వస్తుంది, ఒక ఇబ్బంది వస్తుంది, ఎక్కడికి పోవాలి మనం? రేగొండ మండల కేంద్రానికి పోవాలి. మరి మండలం అయింది, ఎలక్షన్లు అయిపోయి 19 నెలలు అయింది. మరి ఇక్కడ ఉండేటువంటి ఎమ్మెల్యే ఏం చేయాలి? ఒక ప్రైమరీ హెల్త్ సెంటర్ స్టార్ట్ చేసి ఒక డాక్టర్ని తీసుకొచ్చి, నర్సులను తీసుకొచ్చి వైద్య సేవలు అందించాలి. కానీ ఇప్పటిదాకా దాని గురించి చర్చ లేదు. ఇక్కడ ప్రైమరీ హెల్త్ సెంటర్ కావాలి అని కనీసం పరిజ్ఞానం కూడా లేకుండా పోయే పరిస్థితి వచ్చింది. కాబట్టి ఈరోజు ప్రతిపక్ష పార్టీగా ప్రభుత్వానికి కళ్ళు తెరిపించడం కొరకే పెట్టినటువంటి ఈ రోజు ధర్నా కార్యక్రమం తక్షణమే ప్రైమరీ హెల్త్ సెంటర్ ఏర్పాటు చేయాలని చెప్పి ఈ సభ ద్వారా డిమాండ్ చేస్తున్నాం.
అంటే మీరు ఒకసారి ఆలోచన చేయండి. ఎక్కడ కూడా వాళ్ళకి మరి ప్రజల పట్ల, పాలన పట్ల చిత్తశుద్ధి లేదు. మరి వాళ్ళు ఎంతసేపు వాళ్ళు ఇక మేము మళ్ళీ రేపు వస్తామా పోతామా, ఏదో అచానక్లో వచ్చినాం గెలిచినాం అయిపోయింది, రేపు మేము వచ్చేది లేదు పోయేది లేదని ఇవాళ అందరూ కూడా కూర్చొని మూటలు కట్టుకోవడానికి మాత్రమే పనికొస్తా ఉన్నారు. కాబట్టి దయచేసి రేపు రాబోయే రోజుల్లో మళ్ళా ఖచ్చితంగా, ఎందుకంటే చేసిన వాళ్ళని ఎప్పుడు మర్చిపోరు. ఇవాళ ఎక్కడికి పోయినా మళ్ళా ఎక్కడ కేసీఆర్ ఉన్నాడో, మళ్ళా కేసీఆర్ వస్తే బాగుండు, ఆయన కడుపు చల్లగుండా అని మొక్కుతా ఉన్నారు. కాబట్టి తప్పకుండా మనం ఆ దిశగా పనిచేద్దాం. మీరందరూ కూడా రేపు లోకల్ బాడీస్ లో ఎక్కడికక్కడ ఏ గ్రామంలో వాళ్ళు ఎవరైతే గెలుస్తారు, ఎవరైతే ప్రజలలో ఉన్నారు అనేది మీరు మీరే ఒక చర్చ చేసి అందరూ కూడా ఒక కొలిక్కి రావాలని మిమ్మల్ని అందరినీ కూడా కోరుతా ఉన్నాం. ఈ ధర్నా నిరసన కూడా రేపు రాబోయే రోజులలో మన గోరుకొత్తపల్లి మండలానికి మరి వాళ్ళ ముచ్చట్లు చెప్పినటువంటి, గతంలో చెప్పినటువంటి వాళ్ళు రేపు చిత్తశుద్ధి ఉన్నట్టయితే ఇక్కడ ఒక ఎంఆర్ఓ ఆఫీసు, మరి అదే విధంగా ఒక పోలీస్ స్టేషన్, అక్కడ టేకుమట్ల కొత్త మండలం అయితే మనం గతంలో కట్టించుకోలేదా, అక్కడ ఒక police station, MPDO office, MRO office, ఇవాళ ఇక్కడ కూడా అట్లాంటి రావాల్సి ఉండే. కానీ ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం, ఇప్పుడున్నటువంటి మరి శాసన సభ్యులు తప్పకుండా మరి ఆ దిశగా పనిచేస్తే మనం కూడా సంతోషించుదాం, హర్షించుదాం. కానీ ఇవాళ అట్లా కాకుండా ఇక్కడికి వచ్చినప్పుడు మీటింగ్ ఉంటే రాగానే ఇవన్నీ అడిగితే ఏ మీ మండలానికి వస్తే ఏదో ఒకటి అడుగుతా, నేను రానే రాను అనుకుంటా పోతే మాత్రం పని నడవదు అని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. తప్పకుండా మనం అందరం కూడా మరి కలిసికట్టుగా ముందుకు పోవాలని మనస్ఫూర్తిగా మిమ్మల్ని కోరుకుంటూ మరి.